హాయ్ అండి, అందరికీ నమస్తేనండి. ఏంటో ఇక్కడ వాటర్, ఏ ప్రాంతమా, ఏ ప్లేస్ అనుకుంటున్నారండి? ఓకే, తెలిసిపోయే ఉంటుంది అనుకుంటున్నాను. బల్లకట్టు అండి. ఎప్పుడైనా బల్లకట్టు ప్రయాణం చేశారండి? చేయకపోతే ఒక్కసారి ఈ వీడియో చూడండి.
అందరూ బల్లకట్ట ఎక్కడానికి రెడీ అవుతున్నారండి. ఇక్కడ కనిపిస్తుంది వీళ్ళంతా చేపలు పడుతున్నారండి. ఆయన పట్టి ఆ ఒడ్డున అలా విసిరేస్తున్నారు చూడండి.
మీకు ఆ బల్లకట్టు చూపిస్తాను కదండి. ఆ చుట్టూ ఉన్నటువంటి వాటర్ వేస్, ఆ సరౌండింగ్లో ఉన్నటువంటి ఎక్కువ మంది స్టే చేసి ఉన్నారండి. అక్కడ కనిపిస్తున్న జనం చేపలు పడుతున్నారు. సో ఇదేనండి బల్లకట్టు. దీనిలో ఎక్కువగా ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఆ వెహికల్స్ ఎంత హెవీ ఉన్న వెహికల్స్ కూడా ఈ బల్లకట్టులో తీసుకెళ్ళటం జరుగుతుంది. చూసారండి వాటర్ వేస్ ఎంత చక్కగా ఉందో. ఈ వాతావరణం చూస్తుంటే నాకు విశ్వనాథ సత్యనారాయణ గారు మూవీస్ గుర్తుకొస్తున్నాయి. వారి సినిమాలు ఇలానే చాలా చక్కగా అద్భుతంగా ఉంటాయి కదండి.
బల్లకట్టు నడపడం స్టార్ట్ చేశారండి. ఆ బల్లకట్టు తాకిడికి అవే అంటే వాటర్ చూడండి, అలలు లాగా ఎంత చక్కగా వస్తున్నాయో. సూర్యకిరణాలు మటుకు ఈ నీళ్ళలో కనిపిస్తుంది. చూస్తుంటే చాలా అద్భుతంగా చాలా అందంగా ఉన్నాయి. పట్టుకున్నటువంటి ఆ కర్ర ఉంది కండి, ఆ బల్లకట్టులో అమర్చబడింది. సో ఇది డైరెక్షన్ చూపిస్తుంది, ఆ బల్లకట్టు ఎటువైపు వెళ్ళాలా అనేది దాని ద్వారా బేస్ చేసుకొని నడుపుతారు.
బల్లకట్టులో ఉండి చూస్తుంటే ఆ వాటర్ వేవ్స్ చాలా చక్కగా ఆహ్లాదకరంగా కూడా కనిపిస్తున్నాయి. ఓకే, ఇంకా దగ్గరికి వచ్చాము. సో ఓకే, బల్లకట్టు కూడా ఆపేశారు, ఇంకా దిగటం జరుగుతుంది. ఇదేనండి ఇంజన్. ఈ ఇంజన్ ద్వారానే బల్లకట్టు రన్ అవుతుంది. చూశారు కదా ఎన్ని వెహికల్స్ ఎక్కించారు ఆ బల్లకట్టులో. మధ్యలో ట్రావెలింగ్ చేస్తుందంటే ఆంజనేయ స్వామి విగ్రహాలు చాలా అద్భుతంగా కనిపించాయి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. Have a nice day. Bye.
మరొక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.